Hi friends, welcome to our channel. So నిరుద్యోగులకైతే big alert. Group 2 mains వాయిదా వేసిన ఏపీ ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా జూలై 28వ తేదీన నిర్వహించేటటువంటి గ్రూప్ 2 మెయిన్ పరీక్షను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు డిమాండ్ చేసిన విషయం తెలిసిందే. సిలబస్లో మార్పులు చేయడం, ఎన్నికల ప్రక్రియ వల్ల పూర్తి స్థాయిలో పరీక్షకు సన్నద్ధం కాలేకపోయామంటూ పరీక్షకు మరికొంత సమయం పెంచాలంటూ అభ్యర్థులైతే ఆందోళన చేపట్టారు. నిరుద్యోగుల అభ్యర్థన దృష్ట్యా సానుకూల నిర్ణయం తీసుకోవాలంటూ పలువురు ప్రజాప్రతినిధులు సైతం విజ్ఞప్తి చేశారు. ఈ విన్నపాలపై ఏపీపీఎస్సి తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఈ నెల జూలై 28వ తేదీన జరగాల్సిన గ్రూప్ 2 మెయిన్ పరీక్షను వాయిదా వేస్తున్నట్లయితే ఏపీపీఎస్సి ప్రకటించింది. కొత్త తేదీని త్వరలోనే ప్రకటించనున్నట్లయితే తెలిపింది. ఈ మేరకు ప్రకటన అయితే విడుదల చేసింది ఏపీపీఎస్సి. దీనికి సంబంధించి ప్రిలిమ్స్ పరీక్ష ఫిబ్రవరి 25న నిర్వహించిన విషయం మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించి ఏప్రిల్ 10న రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మెయిన్స్ పరీక్ష జరగాల్సింది ఉండగా దానినైతే వాయిదా వేస్తున్నట్లయితే ఏపీపీఎస్సి తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.